Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం శిలీంధ్రాల్లో పెన్సిలియం యొక్క అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి. ఈ యొక్క అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది అనుకూల పరిస్థితుల వల్ల జరుగుతుంది. అనుకూల పరిస్థితులలో శిలీంధ్రజాలం నుంచి కొన్ని నిటారుగా పెరిగే శాఖలు అనేటివి ఏర్పడతాయి. వాటిని రామే లేదా కొనిడియోఫోర్లని అంటారు. అవి ప్రాథమిక, ద్వితీయ, తృతీయ శాఖలను కలిగి ఉంటాయి. ఇక్కడ ప్రాథమిక శాఖలను మనం పరిశీలించినట్లయితే శిలీంధ్రజాలం నుంచి కొన్ని నిటారుగా ఏర్పడేటటువంటి రామే లేదా మెటూలా అనేటివి ఉండి వాటి నుంచి ప్రాథమిక శాఖలను కలిగి ఉండి వాటిపైన ప్రాంగులాలు ఏర్పడి వాటిపైన కొనిడియాలు గొలుసుల్లాగా ఏర్పడ్డట్లయితే దాన్ని మోనోవర్టిసెల్లేట్ అని అంటారు. ఈ మోనోవర్టిసెల్లేట్ను మనము పెన్సిలియం రెస్ట్రిక్టమ్ లోపల పరిశీలించవచ్చు. అదేవిధంగా బైవర్టిసెల్లేట్ను పరిశీలించినట్లయితే ఇక్కడ మనము శిలీంధ్రజాలం నుంచి కొన్ని నిటారుగా పెరిగే శాఖలు అనేటివి ఏర్పడతాయని చెప్పుకుంటున్నాం. వాటిని రామే లేదా కొనిడియోఫోర్లు అని అంటాం. వాటి నుంచి ద్వితీయ శాఖలు ఏర్పడి వాటిపైన ప్రాంగులాలు ఏర్పడి వాటిపైన కొనిడియాలు ఏర్పడ్డట్లయితే దాన్ని బైవర్టిసెల్లేట్ అని అంటారు. ఈ యొక్క బైవర్టిసెల్లేట్ను మనం పెన్సిలియం నోటేటం లోపల పరిశీలించవచ్చు. అదేవిధంగా మల్టీవర్టిసెల్లేట్ను పరిశీలించినట్లయితే ఇక్కడ శిలీంధ్రజాలము నుంచి కొన్ని నిటారుగా ఏర్పడే శాఖలు ఏర్పడుతున్నాయి. వాటిని రామే లేదా కొనిడియోఫోర్లు అంటాం. వాటి పైన తృతీయ శాఖలు ఏర్పడతాయి. తృతీయ శాఖల పైన ప్రాంగులాలు ఏర్పడతాయి. ప్రాంగులాల పైన కొనిడియాలు ఏర్పడతాయి. ఈ విధంగా ఏర్పడే ఈ నిర్మాణాన్ని మనం మల్టీ వర్టిసెల్లేట్ అని అంటారు. మల్టీ వర్టిసెల్లేట్ అని అంటారు. దీనికి ఉదాహరణ పెన్సిలియం ఆల్బికన్స్. మనం దీనిలో ఈ యొక్క నిర్మాణాన్ని పరిశీలించవచ్చు. ఈ విధంగా దీని యొక్క అలైంగిక ప్రత్యుత్పత్తిలో మోనోవర్టిసెల్లేట్, బైవర్టిసెల్లేట్, మల్టీవర్టిసెల్లేట్ యొక్క నిర్మాణాలను వివిధ జాతుల లోపల వివిధ రకాలుగా మనం పరిశీలించవచ్చు. అదేవిధంగా మనం ఈ యొక్క నిర్మాణం మొత్తం రామే, మెటుల, ప్రాంగులాలు, కొనీడలన్నీ కలిసి ఒక బ్రష్ ఆకారంలో అగుపిస్తుంది. దీన్ని లాటిన్ భాషలో పెన్సిలియం అంటే బ్రష్ అని అర్థం. చూడడానికి ఇది బ్రష్ మాదిరిగానే ఏర్పడి ఉంటుంది. అదేవిధంగా దీనిలో కేవలము రామే, మెటులా, ప్రాంగులాలు మాత్రమే వివర్ణయుతంగా ఉంటాయి. కానీ కొనిడియలు మాత్రము వర్ణయుతంగా ఉంటాయి. వర్ణయుతం అంటే నీలి, ఆకుపచ్చని వర్ణాల్లో అధికంగా ఉంటాయి. తర్వాత ఈ యొక్క కొనిడియలు ఏర్పడే విధానాన్ని పరిశీలించినట్లయితే ఇవి ప్రాంగులాల పైన ఏర్పడుతున్నాయి అంటున్నాం. ప్రాంగులం ఎలా ఉంది? కుజ ఆకారంలో ఉంది. దాని యొక్క అడుగు భాగం అర్ధవృత్త ఆకారంలో ఉంది. అగ్రభాగము నాళాకారంగా ఉంది. ఆ నాళాకారంగా ఉన్న భాగం పైన కొనిడియాలు ఏర్పడతాయి. మొదటగా ఒక కొనిడియా ఏర్పడుతుంది. ఎక్కడ? ఈ యొక్క ప్రాంగులాల యొక్క అగ్రభాగంలో నాళాకారంగా ఉంది కదా, ఆ నాళాకార నిర్మాణం పైన ఒక గోళాకారంగా ఉన్నటువంటి కొనిడియా ఏర్పడుతుంది. దానిలో కేంద్రకము, జీవద్రవ్యము అనేది ఏర్పడి ఉంటుంది. తర్వాత ఏర్పడే కొనీడియం కూడా అదే ప్రదేశంలో ఏర్పడుతూ ముందుగా ఏర్పడినటువంటి కొనీడియాను పైకి నెట్టి దాని యొక్క క్రింది భాగంలో మరొక కొనీడియా ఏర్పడుతుంది. తర్వాత ఏర్పడే కొనీడియా ముందు ఏర్పడిన కొనీడియాను కూడా పైకి నెట్టి దాని యొక్క క్రింది భాగంలో ఏర్పడుతుంది. ఈ విధంగా అనేక కొనీడియాలన్నీ కూడా నిటారుగా ఒక గొలుసులాగా ఏర్పడ్డాయి. కాబట్టి ఈ యొక్క మొత్తం నిర్మాణం ఒక బ్రష్ మాదిరిగా ఏర్పడి ఉంది. ఇది బాగా పరిపక్వం చెందిన తర్వాత సిద్ధ బీజాలు గాలి ద్వారా వ్యాప్తి చెంది అనుకూల ప్రదేశంలో పడి అంకురించి ఏకకేంద్రక శిలీంద్రజాలాన్ని ఏర్పరుస్తాయి. ఇది పెన్సిలియం యొక్క అలైంగిక ప్రత్యుత్పత్తి. Thank you for the watching.
Subscribe on YouTube.